హాయ్ ఫ్రెండ్స్, మనం మహేశ్వరి గారి గార్డెన్ అయితే మా గ్రౌండ్ ఫ్లోరు టెర్రస్ కూడా వీడియో అయితే చేశానండి. అయితే చాలామంది నేల మీద మొక్కలు మేము ఎంత ఇచ్చినా పువ్వులు పూయట్లేదు, మీకు కుండీల్లో పూస్తున్నాయి అంటున్నారు. అయితే మన మహేశ్వరి గారి ద్వారా చిన్న కాన్సెప్ట్ అయితే ఉందండి. అది ఏంటో అన్నదే నేను మీకు చూపిస్తాను. అయితే మహేశ్వరి గారు కూడా అన్నారు, మా మట్టి చాలా గట్టిగా ఉంటుంది, ఆ మట్టి మనం గుల్ల చేయాలంటే ఏం చేయాలి అన్నారండి. నేనైతే నాకు తెలిసిన ఒక చిన్న ఐడియా, ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మహేశ్వర్ గారు, మీ ఇబ్బంది ఏంటి ఒకసారి చెప్పండి.
బుజ్జితోట ప్రేక్షకులందరికీ హాయ్.
ఏంటండి మీ సమస్య చెప్పండి నాకు.
మట్టి నల్ల మట్టి అండి, బాగా బిగుసుకుపోయింది.
ఈ నల్ల మట్టికి మనం కోకోబిట్టు వేయలేము, ఆల్రెడీ వేసున్నది కాబట్టి, మొక్కలు ఉన్నాయి కాబట్టి. తర్వాత మనం ఇది ఇందులో గుల్లపరచాలంటే ఒకటే మార్గం ఉందండి, అదే ఇవాళ వీడియో. అయితే మనం ఓవరాల్గా కూడా మొత్తం గార్డెన్ కూడా కొంచెం చూపిస్తాను, ఎందుకంటే ఎప్పుడో చూస్తున్నారు కదా మనీ ఎలాగుందో కొంచెం చూద్దాము. అయితే ఇక్కడ మట్టినండి మనం గుల్ల చెయ్యాలి అంతే కదా. తర్వాత పక్కనున్న మొక్కనే మనం పోషకాలతో నింపాలి. అదేనండి ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా మనం మట్టిని అయితేనండి కాస్తంత ఇలా గాడైతే తీసామండి. ఈ గాడి తీసండి మట్టి అయితే పైకేసాము. ఈ మట్టిని మనం గుల్లగా చెయ్యాలంటే తర్వాత పోషకాలతో నింపాలి అంటే మన చిన్న మార్గం అండి. ఈ గోతిలో మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ అన్నీనండి, మీ దగ్గర ఉన్న కూరగాయల తుక్కు, పళ్ళ తుక్కు, తర్వాత మన ఇంట్లో మిగిలిన పప్పులు ఉప్పులు కూడా వేయచ్చు. కాకపోతే ఎలకలు ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్త, అవి కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా మనం ఇలా లేరు లేరుగా ఒక లేరు మట్టి ఇలా వేసేసాం కదండి. మరి కాస్త కిచెన్ వేస్ట్ వేద్దాం, మరొక లేరు కిచెన్ వేస్ట్ వేస్తాం. ఇలా వేయటం వలనండి మనం సులువుగా పురుగులు లేని కంపోస్ట్గా తయారవుతుంది. ఆ తర్వాత మనం వీటికి మొక్కలకి పోషకాలు కూడా వస్తాయండి. సులువైన పద్ధతి ఇది, నాకైతే ఇది బాగా నచ్చింది. మనకి ఇలా వేసి ఇందులో OWDC వేస్తే అండి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇలా చూసారు కదా, ఇలా మీకు ఎలకలు ఉంటే అండి మీరు ఏం చేస్తారు అంటే ఒక చిన్న ఐడియా అండి. ఇలాంటి ఇటుక బెడ్లు ఉంటాయి కదండి, ఇలా ఈ మట్టి కూర్చుని కాడ ఇలా ఇలా పెట్టండి. ఇలా బెడ్లు పెట్టండి. మనకి ప్రతిరోజు కొన్ని నీళ్ళు అయితే వేయండి. ముందు నీళ్ళు వేసేద్దాము. ఎలా ఉందండి ఐడియా?
బాగుందండి.
బాగుంది,
ఇలా మీరు గార్డెన్లో కూడా కంపోస్ట్ ఇలా చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
అది ఏంటన్నది మీకు నేను మరో విధానం చూపిస్తాను. ఇలా పెట్టేద్దాం, ఇలా పెట్టేద్దాం.
అలాగండి
ఇప్పుడు మనకి ఇక్కడ తీగ గులాబీ ఉంది, పువ్వులు పోస్తుందండి. ఇది కొంచెం డల్గా ఉందటండి.
పోస్తుందండి, అదిగో పువ్వు.
దీనికి మంచి ఉపయోగాలు అయితే వస్తాయి. ఇదిగోనండి, బలం లేకే ఈ చెట్టు ఎక్కువ పువ్వులు పూయట్లేదు. ఇప్పుడు మనకి ఈ గులాబీకి ఉపయోగపడేటట్టు చేసా. ఇదంతా కూడా కరివేపాకు చెట్టు అండి. ఇక్కడ మనకి చాలా మొక్కలు ఉన్నాయి. మనకి తీగ. ఇదిగోనండి, మన సులువైన పద్ధతుల్లో కంపోస్ట్ చేసుకునే విధానం. మన ఇంట్లో ఉన్న ప్రతి ఆకుని ఇలా ఇలా వేసేసి ఒక గుప్పుడు మట్టి వేయండి, ఒక గుప్పుడు మట్టి వేయండి, అంతే. మరుసటి రోజు తుక్కుంటుంది కదండి కిచెన్ వేస్ట్, మరీ కాస్త కాతే మీరు ఏదన్నా ఎలకలు ఉన్నవారు దీన్ని పూర్తిగా కూడా కవర్ చేసుకోండి. మీకు చేప పొట్ట కానీ రొయ్యలు పొట్ట కానీ, అదే చేప పొట్ట కానీ రొయ్యలు తలకాయలు కానీ ఉన్నవారు ఇలా ఈ గుంతలో వేసేసుకుని పూర్తిగా ఇలా మట్టి వేసుకుంటూ ఉంటే మనకి చక్కగా కంపోస్టు నెల రోజుల నాటికి మంచి కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. ఇది చాలా సులువైన పద్ధతి కంపోస్ట్ చేసే విధానం. అలానే ఇక్కడ చూసారా ఆకులు ఏ ఉంటాయండి మన తోటలో ఉన్న కలుపు గడ్డి అన్నీనండి ఇందులో వేసేసుకుని పూర్తి చేసుకుంటామే. మనకి కంపోస్టులు చేయాలంటే చాలా కష్టపడుతున్నాం కదండి, ఇది మాత్రం బాగుంది. ఒక పద్ధతి ఇలా కుండీ అండి. ఇలా కుండీని మనం పెద్ద కుండీని చుట్టూ చెట్టు అండి, ఇది గులాబీ చెట్టు. ఈ చెట్టు చుట్టూరు సన్నటగా ఈ మట్టి ఇలా ఉంచి పక్కకి చూసారు, ఇది ఇంత ఉంచి ఇలా మనం ఒక 2 లేయర్లు అయితే వేసామండి. మట్టి అయితే కప్పేయండి ఇలా. అయితే మీరు మహేశ్వరి గారు పసుపు పెడతానంటున్నారు కదా నేల మీద, ఈ పసుపుకి కూడానండి ఒక్కొక్క గుంత ఇలా తీసేసి, అంటే గుంట ఇలా తీసి మీరు ఏం చేస్తారంటే, ఇది పసుపు మనకి నెల ఉంది కదండి ఇంకా టైం, ఆ నెల పోయాక ఈ గుంత కొంచెం ఈ గుంటనే ఒక కర్రతోటి కలిపండి.
తీసాను.
అప్పుడు పసుపు దుంప వేసేయండి. పసుపు మీరు పైన పెడుతున్నారు కదా, పైకంటే కింద చాలా బాగా పండుతుంది. ఈ నీడన పసుపు చాలా బాగా వస్తుంది. ఎన్ని రకాల పసుపు ఉన్నది మీ దగ్గర?
3 రకాలు: మామూలు పసుపు, నల్ల పసుపు, లాక్డౌన్ పసుపు.
3 రకాలు. ఏమేంటి? లగ్డాన్ పసుపు మాకు అప్పారావు సార్ పంపించారు కదా.
అవును.
ఇలా అయితే పూర్తి చేసామండి. ఎక్కడ మనకి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అయితే మనం ఇక్కడ మట్టి చూడండి ఎంత వచ్చిందో, తినకుండా. అబ్బా ఐడియా బాగుంది కదా.
గుర్తు ఉండాలి కదా మరి, మేము ఎక్కడ పెట్టాము, మట్టి అది
అవును, ఇది ఎన్నాళ్ళయిందండి? ఒక చిన్న కరపలు ఎలాగ ఉండి చూద్దాం, అసలు ఎంతవరకు అయిందో చూద్దాం. ఇది ఏంటండి, అల్లమా? ఇది ఇలాచియా?
ఎలాచి అండి.
చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో, ఇలా చూడండి ఎంత బాగా అయిందో. ఎన్నాళ్ళు అయిందండి?
3 వారాలు అది
అవునా, చూసారా? ఇందులో ఇప్పుడు మొక్క పెట్టేసుకున్న వేడి ఉండదండి, వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఎండుటాకులండి. కవర్ చేసేయండి.
కిచెన్
అన్నీ ఇందులో మనం చక్కగా ఇందులోంచి నెల రోజులు పోయాక మనం తీసుకుని కూడా మొక్కలు వేసుకోవచ్చు.
ఇలా ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఒకటి చూసారా, ఇంత సులువుగా మనం కంపోస్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ మొక్కకే బలం వస్తుందండి. ఇక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. మామిడికాయలు కాస్తున్నాయండి.
ఇంకా లేదండి, అది పునాస్కాపు.
ఆహా, పునాస్కాపు. ఇక్కడ ఇది సన్నజాజి, ఎంత లాభం చూసారు. ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది?
16 ఏళ్ళు అయిందండి. 20 ఏళ్ళు దగ్గర దగ్గర కింద ఉండగానే వేసాం.
అవునా అవునా,
మేము పైన కట్టుకునే 16 సంవత్సరాలు.
20 సంవత్సరాల క్రితం. అమ్మో ఎంత లాభం చూసారా, చాలా బాగుంది. ఈ నీడన పసుపు మనకి చాలా బాగా వస్తుందండి. నేల ఉన్నవారు ఇలా పసుపు వేసుకోండి. డెకరేషన్ మొక్కల మందార చెట్టు ఉందండి. ఈ మందారం కూడా లిమిట్గా పువ్వులు అయితే పూస్తున్నాయట.
నేను ఇక్కడ వేసి పెట్టాను. ఇది ఎంత పాత చెట్టు ఇక్కడ
ఇక్కడ కూడా వేశారట. అయితే ఇది చుట్టూరు కూడా ఇలా ఒక్కొక్క కన్నం తీసుకుంటూ వేసుకుంటూ పోతే మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉన్నప్పుడల్లా మంచి బలమైన చెట్టుగా అవుతుంది.
కలుపుతాను తర్వాత.
మనం కంపోస్టులు తీసుకోవచ్చు. నేల మీదే సులువుగా కంపోస్ట్ చేసే పద్ధతి అండి ఇది. చాలామంది నేల మీద మొక్కలు ఉన్నవాళ్ళు ఇలా మట్టి వస్తుంది మనకే, చూసారు ఎంత మట్టి ఉందో, ఈ మట్టి వస్తుంది, చక్కటి మనకి మట్టి రెడీ అవుతుంది. ఇక్కడ ఈ కంపోస్ట్ చాలా బలమైనది కూడా అవుతుందండి. వాటర్ అయితే వేసేద్దాం. ఇలా అప్పుడప్పుడు కొంచెం ఓడాబిడిసి కానీ బియ్యపు కడుగు కానీ వేస్తే ఈ గులాబీలు అండి ఇంకా పూస్తాయండి. అవునండి, ఆ గోడ మీద ఉన్న మొక్కలు ఎవరియండి? అవునా, ఆహా, బాగున్నాయి కదా, అదేనండి. ఇదిగోనండి ఇక్కడైతే ఎడినియమ్స్ అయితే చక్కగా పువ్వులైతే పూసాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఇది చాలా సంవత్సరాల మొక్కటండి, కొమ్మతో వేశారట. ఇది కూడా చాలా బాగుంది కదా. ఇంగిలా ఇవన్నీ ఇదివరకు మీకు చూపించినయేనండి, పువ్వులు బాగున్నాయని చూపిస్తున్నా. ఇదిగోనండి యాన వెంకన్న, మన తీర్థం వెళ్ళాం కదండి, అక్కడైతే తీసుకున్నారు. చాలా బాగుంది కృష్ణయ్య కదా. ఇక్కడ ఈ మొక్కలు కూడానండి కృష్ణయ్య పక్కన పెట్టగానే భలే అందం వచ్చింది కదండి, చాలా బాగుందండి. చూసారా కృష్ణయ్య ఎక్కడ ఇండోర్ ప్లాంట్స్ అండి.
అవునండి,
ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్కేసి?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అయింది. ఎన్ని కాయలు కాసిందండి?
కాయలు పెద్దగా లేదులేండి, ఓ 10 కాయలు కాసి ఉంటుంది.
ఇప్పుడు మాత్రం ఈ అంటూ 45 రోజులండి.
ఏ మొక్క ఎదిగింది.
నేనే కట్టాను ఫ్రెండ్స్, ఇది మీ అందరూ అడుగుతున్నారని మరోసారి కట్టాను. ఇది ఎలా వచ్చింది అన్నదే ఇదండి. దీనికి కాస్తంత ఒక సాకుతో నేను చిన్న బెరడైతే తీసానండి. బెరడు తీసి ఒక ప్లాస్టిక్ గ్లాస్ తీసుకుని తాడిచ్చి కట్టి దాంట్లో కొంచెం మట్టి అయితే వేసామండి. ఇది 45 రోజులు ఇలా ఉంచి ప్రతిరోజు కొంచెం నీళ్లు వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇది మొక్క రెడీ అయిపోతుంది. ఇంత సులువుగా మనం ఈ మొక్కనైతే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా విలువైన మొక్కనే మనం ఇలా రెడీ చేసుకుని మనం 10 మొక్కలను చేసుకుంటే పిల్లలకి పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది 50 రూపాయల గిన్నె అండి.
ఇది మొదటిసారి వచ్చినాయండి కాయలు.
ములగ చెట్టు ఇదొక రకం.
మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. ఇన్ని రోజులు ఆకే ఉంది, ఈ సంవత్సరమే కాయ వచ్చింది.
ఈ బ్లాక్ గిన్నెల్లోనే ఈ ములగ చెట్టు వేశారా?
అవునండి.
ఇదా ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఇది 3 సంవత్సరాలు అయ్యిందండి అంతే.
మీరు ఇక్కడ బాటిల్ ఏదో కనపడుతుంది, ఏంటి కాన్సెప్ట్ నాకు అర్థం కాలేదు.
ఇది కిచెన్ వేస్ట్ బాటిల్ వేసి పెట్టమన్నారు కదా, అది అందులో అంది.
ఆహాహా, అలా మన కూరగాయ తుక్కులు గుప్పుడు మట్టి వేస్తారు.
దీనికి మాత్రం ముందు ఆకే కాసిది, తర్వాత పచ్చిరాయి తుక్కులు అవన్నీ మీ వీడియోలో చెప్పారు. చెప్పిన దాన్ని దాంట్లో వేస్తున్నాం మూలాని అప్పుడప్పుడు
పచ్చిరే తలకాయలు వేస్తారు. ఈ ములక్కాడ నేనైతే ములక్కాడనైతే కోసేస్తున్నానండి. సూపరు, నా వంతు ములక్కాడ. ఎలా వండుతారు దీన్ని? ఏమేస్తున్నారు ఇంత బాగా కాస్తున్నాయి కాయలు?
పచ్చిరాయి తుక్కులు వేస్తాను, తలకాయలు కప్పెడుతున్నాను.
అవునా?
అది వేసాకే నాకు పువ్వు వచ్చింది, అంతకుముందు పువ్వు లేదు.
అవునా, బాగుంది. చూసారా, మన బుజ్జితోట ఐడియా అయితే ఇలా ఉపయోగపడింది, చాలా బాగుంది.
వాటికి కూడా తర్వాత వేసాక ఇది కూడా ఆకు వచ్చేది కాదు మధ్యలో.
చూసారా, తోటంతా కూడా మంచి మండు టెండలో, అంటే 12:30 అయిందండి. ఈ సమయంలో కూడా తోట పని ఎంత బాగా చేసుకుంటున్నారో చూడండి. చూసారా, వారు రాజు మంత్రి సైనికులు కూడా వారే అయినా కానీ మరి తోట పని అంటే అంత చలాగ్గా చేసుకుంటూ హెల్దీగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ 10 మందికి ఆదర్శంగా నిలబడ్డారండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలా మనకి ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేసుకుందాము. ప్యాషన్ ఫ్రూట్ కాయలు అయితే బాగా కాస్తున్నట్టున్నాయండి.
ఇప్పుడు కాపు అయిపోయిందండి, మళ్ళీ పూత స్టార్ట్ అవ్వింది, కాస్తుంది పూత స్టార్ట్ అవ్వింది ఇప్పుడు మళ్ళీ.
అదే కాస్తుంది కాస్తుంది. మీకు ప్యాషన్ ఫ్రూట్ కొమ్మతో వస్తుంది అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అది?
తెలీదండి, నేను విత్తనం ఈ మధ్య విన్నాను.
విన్నారా? పోనీ విన్నారా? నేను కూడా ఈ మధ్యలో విన్నాను, అయితే నాకు కూడా తెలీదు. అయితే కాకరకాయ ఇది ఏంటండి, చిట్టి కాకరకాయ?
చిట్టి కాకరండి, ఆ హైదరాబాద్ నుంచి పాపాలు ఇండేరాలు తెచ్చుకుంటే తెచ్చాను.
ఇది పొలాన్ని ఉంటాయండి కాయలు. నేను చాలా వెతికాను, ఎవరో ఫ్రెండ్ ఇచ్చారు కానీ రాలేదు నాకు.
అవునా? పాపాలు కూరకు తెచ్చుకున్న కాయల్లో ముగ్గిన విత్తనాలు తెచ్చాను.
ఇవి అమ్ముతారా?
అక్కడ దొరుకుతాయి, హైదరాబాద్లో దొరుకుతాయి.
అక్కడ దొరుకుతాయా? ఈ వ్యవసాయంలో ఉండే కాయలండి. నాకుంటే ఒక గింజ ఉండే.
అలాగండి, పెట్టేశానండి.
ఆనప గింజలు పెట్టేశారా? సరే అండి. చూసారు కదా, ఈ ఒక్క రకం కాదండి మహేశ్వరి గారి తోటలో అన్ని రకాల ఉన్నాయి. చాలా
పట్టుకోండి కిందకి ఒక్కసారి అయిపోయిందా?
చాలా సింపుల్గా మా మొక్కలనైతే నాటడం జరిగింది. మనం చాలామంది అంటూ ఉంటారు మరి మొక్కలు పెంచాలి అంటే ఏవేవో కావాలని. ఏమీ అవసరం లేదండి, ఒక వేస్ట్ మెటీరియల్లో కూడా చక్కగా మొక్కలను అయితే పెంచడం జరిగింది. ఎంత చక్కగా ఎంత పొందిగ్గా ప్రతిదాన్ని చిన్న చిన్న స్టాండ్లు అమర్చుకుని మొక్కలనైతే అమర్చడం జరిగిందండి. తోట అయితే ఎలాగుంది, ఒక 2 రూములు టెర్రస్ గార్డెన్ అండి ఇదైతే.
మా ప్రేక్షకులందరికీ హాయ్. మీరు ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.
చూసారు కదండి మొత్తం గార్డెన్ అయితే ఎలాగుందో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. Maheshwari గారి పుణ్యం అంటే యానమంతా మరోసారి తిరిగేసాము. అందరికీ కూడా బాయ్ బాయ్ బాయ్.